ఈ వీడియోలో ఉన్న మాటలు మనకు అర్థం అవ్వాలి అంటే ముందుగా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చోవాలి. ఎక్కడ ఏ డిస్టర్బెన్స్ లేకుండా చూసుకోవాలి. కళ్ళు మూసుకోవాలి. ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని వీడియోను వినాలి. కళ్ళు మూసుకున్నారు, ప్రశాంతంగా ఉన్నారు. ఉదయం లేచారు, చకచకా మీ పనులన్నీ చేసుకున్నారు. ఎప్పటిలాగానే టిఫిన్ తినేసి లంచ్ బ్యాగ్ పట్టుకొని ఆఫీస్కి బయలుదేరారు. ఆఫీస్కి బయలుదేరుతున్నప్పుడు మార్గ మధ్యలో మీకు ఒక అంబులెన్స్ కనిపించింది. ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఏంటి అంబులెన్స్ మా కాలనీకి వచ్చింది అని చెప్పేసి అనుకున్నారు. ఒక్క నిమిషం ఆగి వెనక్కి చూశారు. మీ ఇంటి వైపుగా వెళ్తుంది. ఏంటి అంబులెన్స్ మా ఇంటి వైపుగా వెళ్తుంది, మా ఇంటి చుట్టుపక్క వాళ్ళకు ఏమైనా జరిగిందా ఏంటి అని వెనక్కి తిరిగి చూశారు. అంబులెన్స్ వెనుకగా మెల్లిగా వచ్చారు. చుట్టుపక్కన వాళ్ళందరూ బాగానే ఉన్నారు. ఏంటి మరి అంబులెన్స్ ఇంకా ముందుకు వెళ్తుంది, చివరగా ఉన్న ఇల్లు మాదే కదా. మీకు లోపల ఒక భయం మొదలయ్యింది. గబగబా అడుగులు వేస్తూ ఉన్నారు. అంబులెన్స్ వెళ్ళి మెల్లిగా మీ ఇంటి ముందు ఆగింది. మీరు కంగారులో మీరు తీసుకున్న లంచ్ బ్యాగ్ను అక్కడే పడేసి గబగబా గబగబా పరిగెత్తుతూ ఉన్నారు. అంబులెన్స్ ఆగింది. మీకు కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. వంటి నిండా చెమటలు పట్టేశాయి. భగవంతుడా, ఏంటి అంబులెన్స్ మా ఇంటి ముందు ఆగింది అని మీ నడక ఇంకా స్పీడ్ పెరిగింది. పరిగెత్తుకుంటూ వెళ్ళారు, పరిగెత్తుకుంటూ వెళ్ళారు. మీ మనసులో ఒక్కటే ఆలోచనలు, మనసులో ఒక్కటే ఆలోచనలు. భగవంతుడా, అంబులెన్స్ మా ఇంటి ముందు ఆగింది, ఏంటి నా తల్లిదండ్రులకి ఏమైనా జరిగిందా, మా నాన్నగారికి ఏమైనా జరిగిందా అంటూ అలా మనసులో ఆలోచిస్తూ వెళ్ళారు. మీ నాన్నగారు అంబులెన్స్ దగ్గరికి వచ్చారు.
బాధపడుతూ ఉన్నారు. కన్నీళ్లు కారుస్తూ ఉన్నారు. తన దుఃఖాన్ని ఎవ్వరికి చెప్పుకోలేక లోపల ఏడుస్తున్నాడు. నాన్నగారు బాగానే ఉన్నారు కదా, మరి మా అమ్మకేమైనా జరిగిందా, మా అమ్మకేమైనా జరిగిందా అని మీ మనసులో ఒక్కటే ఆలోచనలు. ఇంకొక అడుగు ముందుకేశారు. గడప దగ్గర కూర్చున్న అమ్మ గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు. గడప దగ్గర కూర్చున్న అమ్మ గుండెలు బాదుకుంటూ ఏడుస్తున్నారు. మీకింకా భయం మొదలయ్యింది. భయం భయం ఒక్కటే ఏడుపు. ఆ అమ్మని ఎవ్వరు ఓదార్చలేకపోతున్నారు. మా అమ్మ ఇంతలా ఏడుస్తుంది ఏంటి, మా అమ్మ బాగానే ఉన్నారు కదా, మరి ఇంకెవరికైనా ఏమైనా జరిగిందా, ఇంకెవరికైనా ఏమైనా జరిగిందా అని చెప్పేసి ఆలోచిస్తున్నారు. మా అన్నయ్య మా అన్నయ్య ఎలా ఉన్నాడు, అమ్మ ఇంత ఏడుస్తుంది అంటే అన్నయ్యకి ఏమైనా జరిగిందా అని ముందుకు వెళ్ళారు. అన్నయ్య ఒక్కటే ఏడుపు, తన బాధను ఎవరికి చెప్పుకోలేకపోతున్నాడు. అన్నయ్య ఇంతలా ఏడుస్తున్నాడు అని అంటే మరి మా తమ్ముడికి ఏమైనా జరిగిందా? తమ్ముడు హడావిడిగా అటు ఇటు తిరుగుతూ తన దుఃఖాన్ని ఎవరికి పంచుకోలేక ఏదేదో మాట్లాడుతున్నాడు. ఊరు వాళ్ళు అడిగే ప్రశ్నలకు సమాధానాలు ఇస్తున్నాడు. తమ్ముడు తన బాధను ఎవరికి చెప్పుకోలేకపోతున్నాడు. మరి మా తమ్ముడు కూడా బాగానే ఉన్నాడు కదా, ఇంతకీ నా భార్యకి ఏమైనా జరిగిందా? అందరూ ఇంతలా బాధపడుతున్నారు, నా భార్యకి ఏమైనా జరిగిందా అని చెప్పేసి మీరు ఇంకొక అడుగు ముందుకేసి చూసేసరికి భార్య బాధకు అంతు లేకుండా పోయింది. రోదిస్తుంది, గుండెలు బాదుకుంటుంది. తన కన్నీళ్లు తుడిచే వాళ్ళు ఎవరూ లేరు. తన దుఃఖాన్ని ఆపేవాళ్ళు ఎవరూ లేరు. భార్య తల్లిదండ్రులు వచ్చారు. తన తల్లిదండ్రులందరూ కూడా కూతుర్ని ఓదార్చే ప్రయత్నం చేస్తున్నారు. అయినా కూడా తన దుఃఖాన్ని ఆపుకోలేకపోతుంది తను. ఒక్కటే ఏడుపు. మీకు ఇంకా భయం మొదలయ్యింది. మరి నా భార్య కూడా బాగానే ఉంది, అసలు ఎవరికి ఏం జరిగింది, అన్యం పుణ్యం తెలియని నా పిల్లలకు ఏదైనా జరిగిందా అని మీరు అనుకుంటూ ఉంటుంటే తోడబుట్టిన నీ చెల్లి ఆ పిల్లలను పట్టుకొని ఒక్కటే ఏడుస్తుంది. పిల్లలు మీ చెల్లి దగ్గర కూర్చొని గుండెలు బాదుకొని ఏడుస్తున్నారు. ఎవరిని ఎవరు ఓదార్చుకోలేకపోతున్నారు. అందరూ ఒకటే ఏడుపు. ఎవరి బాధ ఎవరికి తెలియట్లేదు. అందరూ బాగానే ఉన్నారే నా కుటుంబంలో, మరి ఎందుకు నా కుటుంబం అంతా ఇంత దుఃఖంలో మునిగిపోయింది అని మీరు అనుకుంటూ ఉన్నారు. అప్పుడే మీరు ఇంకొక అడుగు ముందుకేసి చూసేసరికి అంబులెన్స్లో నుండి ఒక శవం దిగింది. అంబులెన్స్లో నుండి ఒక శవం దిగింది. నలుగురు పట్టుకొని తీసుకొని వచ్చి మీ ఇంట్లో ఆ శవాన్ని ఉంచారు. నలుగురు పట్టుకొని తీసుకొని వచ్చి ఇంట్లో ఆ శవాన్ని ఉంచారు. మీకేమీ అర్థం కావట్లేదు. మా ఇంట్లో అందరూ బాగానే ఉన్నారే, మరి ఈ తెల్ల బట్ట కప్పిన శవం ఎవరిది ఎవరిది అని మీకు ఒక క్వశ్చన్ మార్క్ ఉండిపోయింది. మీ భయానికి అర్థం తెలియట్లేదు. నా కుటుంబం అంతా బాగానే ఉన్నారు, మరి వీళ్ళు ఎందుకు ఇంతలా ఏడుస్తున్నారు, అసలు ఈ శవం ఎవరిది అని మీకు అనిపిస్తుంది. మెల్లిగా అడుగులు వేస్తూ శవం దగ్గరికి వెళ్ళారు. మెల్లిగా అడుగులు వేస్తూ శవం దగ్గరికి వెళ్ళారు. చేతులు వణుకుతున్నాయి, చేతులు వణుకుతున్నాయి. అయినా ధైర్యం తెచ్చుకొని ఒక్కసారిగా ఆ శవం మీద ఉన్న బట్టను, చేతులు వణుకుతున్నాయి, బట్ట దగ్గరికి చేతులు వెళ్ళాయి, బట్టను పట్టుకున్నారు. మెల్లిగా మొహం మీది నుండి ఆ బట్టను తొలగించేసరికి అక్కడ కనిపించే మొహం ఎవరిదో కాదు, మీదే. అక్కడ కనిపిస్తున్న మొహం ఎవరిదో కాదు, మీదే. అప్పుడు మీకు అర్థమయ్యింది, ఓహో నేను ప్రాణాలతో లేనా, వీళ్ళందరూ ఏడుస్తున్నది నా కోసమేనా, నేను ప్రాణాలతో లేనా, నా కుటుంబం అంత ఇంతలా దుఃఖిస్తుంది నా కోసమా అని చెప్పేసి మీరు గుండెలు బాదుకొని ఏడుస్తున్నారు. గట్టిగా కేకలు వేస్తున్నారు, గట్టి గట్టిగా అరుస్తున్నారు. కానీ మీ అరుపులు ఎవ్వరికీ వినపడడం లేదు. గుండెలు బాదుకుంటున్నారు. అయినా మీ బాధ ఎవ్వరూ అర్థం చేసుకోలేకపోతున్నారు. అమ్మను ఓదార్చడానికి దగ్గరికి పోతున్నారు. మీ స్పర్శ అమ్మకు తెలియటం లేదు. నాన్న దగ్గరికి వెళ్తున్నారు, నాన్న మిమ్మల్ని పట్టించుకోవడం లేదు. భార్య దగ్గరికి వెళ్ళి ఎంతో ఓదార్చాలని ప్రయత్నిస్తున్నారు. అయినా మీ భార్యకు మీ స్పర్శ తెలియడం లేదు. బిడ్డలను చూస్తుంటే మీకు దుఃఖం ఆగటం లేదు. మీ బిడ్డలను చూస్తుంటే దుఃఖం ఆగటం లేదు.
ఇంకా ప్రయత్నం లేదని గట్టిగా కేకలు పెడుతూ భగవంతుణ్ణి పిలవడం మొదలుపెట్టారు. భగవంతుడా, ఇన్నేళ్ల జీవితంలో నేనేం చేశానో నాకే తెలియదు. నా కుటుంబం కోసం నేను ఏమీ చేయలేను. నా తల్లిదండ్రులను ఏ రోజు పట్టించుకోలేదు. నా తల్లిదండ్రులను నేను ఏ రోజు పట్టించుకోలేదు. కట్టుకున్న భార్యతో ఏ రోజు సంతోషంగా గడపలేదు నేను. నా పిల్లల కోసం ఏమీ చేయలేదు. తోడబుట్టిన వాళ్ళతో మనస్ఫూర్తిగా మాట్లాడలేదు. నాకు ఒక మూడు నెలల సమయం ఇయ్యు భగవంతుడా, దయచేసి నాకు మూడు నెలల సమయం ఇయ్యు భగవంతుడా అని వేడుకుంటున్నారు. మీ వేడుకను ఎవ్వరు వినడం లేదు. మీ మాటలు ఎవ్వరు పట్టించుకోవడం లేదు. మీరు కనీసం నాకు ఒక్క నెల రోజులు సమయం ఇయ్యు భగవంతుడా, నాకు ఒక్క నెల రోజులు సమయం ఇయ్యు భగవంతుడా. ఇన్ని రోజులు నేను నా వాళ్ళతో ఎవ్వరితో సంతోషంగా లేను, ఎవ్వరితో మనసు విప్పి మాట్లాడలేను, నా బాధలు ఎవ్వరికి చెప్పుకోలేను, నా సంతోషం ఎవ్వరికి చెప్పుకోలేను. నాకు ఒక్క నెల రోజులు సమయం ఇయ్యు భగవంతుడా, నేను నా కుటుంబంతో సంతోషంగా గడిపేసి వస్తాను, నేను నా కుటుంబంతో సంతోషంగా గడిపేసి వస్తానని వేడుకుంటున్నారు. మీ బాధని ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదు. మీ అరుపులు ఆ భగవంతుడికి వినపడటం లేదు. మీరు మళ్ళీ అరవడం మొదలుపెట్టారు. భగవంతుడా, నాకు ఒక్కరోజు సమయం ఇయ్యు భగవంతుడా, దయచేసి నాకు ఒక్కరోజు సమయం ఇయ్యు, నా పిల్లల కోసం ఏదో ఒకటి చేసేసి వస్తాను. పసిపిల్లలు, అన్యం పుణ్యం తెలియని ఆ పసిబిడ్డల కోసం నేను ఏమీ చేయలేదు భగవంతుడా, నాకు ఒక్క గంట సమయం ఇయ్యు భగవంతుడా అని మళ్ళీ వేడుకోవడం మొదలుపెట్టాడు. అయినా మీ బాధను ఎవ్వరూ అర్థం చేసుకోవటం లేదు. మీరింకా చివరుగా భగవంతుడా, నాకు ఒక్క నిమిషం సమయం ఇయ్యు, ఒక్కసారి నా కుటుంబాన్ని బాధపడొద్దు అన్న ఒక్క మాట చెప్పేసి వస్తాను. భగవంతుడా, దయచేసి నాకు ఒక్క నిమిషం సమయం ఇయ్యు, నా కుటుంబాన్ని బాధపడొద్దు అని చెప్పేసి వస్తాను. నా పిల్లల బాధ్యత నా కుటుంబానికి అప్పగించేసి వస్తాను భగవంతుడా, నాకు ఒక్క నిమిషం సమయం ఇయ్యు అని మీరు వేడుకుంటూ ఉన్నారు. అయినా మీ వేడుకను ఎవ్వరూ వినడం లేదు. మీ మాటలు ఎవ్వరికి వినపడటం లేదు. అయ్యో, నేను ఎవరికి ఏం అన్యాయం చేశానే, నా కుటుంబం అంతా ఈరోజు ఇలా అయిపోయింది నా కుటుంబం అంతా అనాథలుగా మారిపోయారే. నేను ఏ రోజు ఎవరితో సరిగ్గా లేను, మనసు విప్పి మాట్లాడలేను, సంతోషంలో కుటుంబంతో కలిసి ఉండలేను, బాధలో కుటుంబంతో కలిసి ఉండలేను, ఏ ఒక్కరితో కూడా నేను సరిగ్గా ఉండలేను, నా బాధ్యతలు నేను ఏవి నెరవేర్చుకోలేదు, అసలు ఈ మనిషి జన్మ పొంది నేను ఏం అనుభవించాను అని చెప్పేసి గుండెలు బాదుకుంటుంటే గబక్కున కింద పడ్డారు మంచం మీద నుండి. మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూశారు. అప్పుడు అనిపించింది, హో, ఇప్పటి వరకు జరిగింది ఇదంతా కలనా, నేను బ్రతికే ఉన్నా.